ఆకాశాన్ని జయించి ఆత్మవిశ్వాసాలను తయారు చేయడం, రేపటి తరం కలల్ని నిజం చేయడం, హరిత ఉషోదయాలతో భవిష్యత్తుకు భరోసా కల్పించడం, సమానత్వానికి సంఘీభావాన్ని ప్రకటించడం, రాగద్వేషాలని రాజనీతికులకు పట్టం పెట్టడం, డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వేచ్ఛా భారతంలో నిజమైన స్వతంత్ర స్ఫూర్తి. గౌరవ మంత్రివర్యుల రాక. గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పతాకాన్ని ఆవిష్కరించడానికి చేస్తున్నారు. సిద్దిపేట జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్, సిపి గారు, జిల్లా యంత్రాంగమంతా వారిని స్వాగతం పలుకుతుంది. వారికి స్వాగతం, శుభ స్వాగతం పలుకుతుంది ఈ వేదిక. కార్యదర్శి శ్రమైక జీవన సౌందర్యమూర్తి, ఎందరికో స్ఫూర్తి, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు తన కరకమలాలచే పట్టుదలకు అతడు మరో పేరు, పరి అతని ఊరి పేరు, పరోపకారం పరాయణత్వం అతని బ్రతుకు తీరు. ఒక ఉత్తుంగ చైతన్య తరంగమై, శాంతి విహంగమై అన్ని రంగాలలో అందరి అంతరంలో నిలిచిన మహాశయులు. సమతకు సాకారం, మమతకు శ్రీకారం, నీతికి ఓంకారం, నిజాయితీకి ధనుష్టాంకారం, సౌహృదతకు కట్టిన ప్రాకారం, అన్ని కలిపి మానవతా మహిత శక్తికి ఆకారం. రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి రాక ఆనందదాయకం. వారికి స్వాగతం, శుభ స్వాగతం పలుకుతుంది ఈ వేదిక. వారికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరు లేచి నిలబడాల్సిందిగా మనవి చేస్తున్నాం. పతాకావిష్కరణ కార్యక్రమం అందరూ కూడా లేచి నిలబడాల్సిందిగా సవినయంగా మనవి. టెన్షన్.
अधिनायक है भारत।
హలో बोलो भारत माता की, स्वतंत्र भारत की। మంత్రివర్యులు
హలో,
श्रीमान, स्वतंत्र दिवस परेड आपके निरीक्षण के लिए हाजिर है।
చెప్పరా. డేర్కాలే డేర్కాలే స్టార్ట్ అయింది. యూట్యూబ్లో వస్తుంది చూడు, మనది కూడా చూడు వస్తుంది. రా ఇక్కడ రోడ్ పొంటి స్పంజ్ పడ్డది, అది చూసుకుంటారా నువ్వు?
మంత్రివర్యులు పరేడ్ సందర్శిస్తారు.
స్పంజ్ పడిపోయింది కర్రేది ఒకటి.
త్రివర్ణ పతాక వేడుక రోజు, భారతీయులకు పండుగ రోజు, స్వేచ్ఛావాయువు పీల్చిన రోజు, ప్రగతికి బాటలు వేసిన రోజు, త్రివర్ణ పతాక వేడుక రోజు, భారతీయులకు పండుగ రోజు.
చూసుకుంటా, నువ్వు చూసుకుంటారా? దొరికితే పట్టుకురా సరేనా? ఆ? చూసుకుంటారా? నువ్వు దొరికితే పట్టుకురా.
త్యాగమూర్తులకు జేజేలిచ్చెను శుభోదయాన ప్రభాత భేరి, వాడవాడలా రెపరెపలాడెను సుందరమౌ మన జాతి కేతనం. తీయని నవ్వుల బాల భాస్కరులు హాయిగా పాడిరి జాతి గీతికలు, త్రివర్ణ పతాక వేడుక రోజు, భారతీయులకు పండుగ రోజు. అమరవీరుల త్యాగ గుణం కాషాయములో ప్రతిబింబించును, భారత జాతి పవిత్ర సంస్కృతి తెలుపు రంగులో కాంతులు చిందును. రైతు సోదరుల శ్రమ ఫలితం ఆకుపచ్చలో ప్రతిఫలించును, త్రివర్ణ పతాక వేడుక రోజు. భారత పతాకాన్ని ఆవిష్కరించి గౌరవనీయులు మంత్రివర్యులు పరేడ్ సందర్శిస్తున్నారు. వారి వెంట కలెక్టర్ గారు, సిపి గారు ఉన్నారు. అలాగే పరేడ్ కమాండర్ పూర్ణచంద్రరావు గారు కూడా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా స్వాగతం, శుభ స్వాగతం పలుకుతుంది ఈ వేదిక. చం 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 చమక్ రహా హై भारत भाग्य सितारा, नील गगन में लहराता है राष्ट्र निशान हमारा। एक बार कहो जोर से जय हिंद का नारा, एक बार कहो जोर से जय हिंद का नारा। इस अशोक के धर्म चक्र को हम सब शीश झुकाएंगे, प्रण के खातिर प्राण तजेंगे, आज कसम हम खाएंगे। आजादी से हमें लगन है और देश है प्यारा, एक बार कहो जोर से जय हिंद का नारा, एक बार कहो जोर से जय हिंद का नारा। याद शहीदों की देता है हमें तिरंगा प्यारा, इस झंडे की रक्षा करना है कर्तव्य हमारा। इस झंडे पर नेताजी ने अपना तन मन वारा, एक बार कहो जोर से जय हिंद का नारा, एक बार कहो जोर से जय हिंद का नारा। चम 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 चमक रहा है भारत भाग्य सितारा, नील गगन में लहराता है राष्ट्र निशान हमारा।
గౌరవనీయులు మంత్రివర్యులు అందరిని కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కలెక్టర్ గారు, సిపి గారు జెండాను ఎగరవేసి అందరినీ సిద్దిపేట పుర ప్రముఖులను, అవార్డీస్లను.